CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరం ముప్పైవ డివిజన్ అశోకపురంలో వెలసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి శ్రీ గుండాలమ్మవారి దేవస్థానం నందు దసరా మహోత్సవాన్ని పురస్కరించుకొని నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి వచ్చే నెల ఒకటవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని గుండాలమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు చిత్తూరు పరిసర ప్రాంతాల ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శించుకొని కృపకు పాత్రులు కాగలరని ఆహ్వానించారు.
చిన్న
Okay sir.
జై గుండాలమ్మ, జై జై గుండాలమ్మ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గుండాలమ్మ వారి దేవస్థానం. ఇక్కడ దసరా వేడుకలు ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై రెండు తొమ్మిది ఇన్నూట ఇరవై ఐదు సోమవారం నుంచి ఒకటి పది బుధవారం ఇరవై ఐదు బుధవారం వరకు జరుగుతుంది. ఇది చాలా రోజులు ఇప్పుడు ఒక ఐదేళ్ళుగా ఐదేళ్ళు సెవెన్ ఎన్ని రోజులు అయితే
ఇంకా చేస్తుంది ఉంటుంది. పది
పదేళ్ళుగా చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇంకా అది విమర్శంగా చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ గుడికి సంబంధించిన మా వాళ్ళు ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ దగ్గర వచ్చి ఎవరి డే ఆ పూజ ఏం కావాలన్నా దానికి తగినట్లు వాళ్ళందరి దగ్గర ఉండి చేసి మా కోఆపరేషన్ ఇస్తూ ఈ గుడి నిర్వాహం బాగా జరగాలట్లనే వాళ్ళ కోరికతోనే ఇది జరుగుతూ ఉంది. ఇది ఇది మాకు సంతోషం. ఎవరు రాశారు కానీ మణి కానీ ఆనందమూర్తి ఆనందమూర్తి బయట నుంచి చూస్తే కూడా ఆయన ఒక కమిటీ మెంబర్గా మా మేము భావించి ఆయన కూడా కలిసి ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకో తులసి అమ్మ కానీ రాధిక కానీ పేరు అగ్నే పేరు అమ్ములు అమ్ములు పేరు
ఈ
వీళ్ళంతా కూడా.
చిత్తూరు నందు ఈ దేవస్థానం ఉన్నది. ఈ దేవస్థానంలో పది సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తున్నాము. ఈ సంవత్సరము ఇరవై రెండవ తారీఖు నుంచి నెక్స్ట్ వచ్చే నెల ఒకటో తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరుగుతుంది. ప్రతిరోజు ఒక అలంకారం జరుగుతుంది. ఫస్ట్ లక్ష్మీదేవి నుంచి లాస్ట్ గుండాలమ్మ పవళింపు సేవ వరకు పది రోజులు ఈ ఉత్సవాలు జరుగుతుంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, కమిటీ మెంబర్స్, దగ్గర ఉండేవాళ్ళు అందరూ కలిసి ఈ ఉత్సవాలను జరిపిస్తున్నారు.
అదేలాగే ఇక్కడ గంగమ్మ జాతర కూడా జరుగుతుంది. ఈ ఉత్సవాలు జరుగుతుంది. ఈ గుడికి రెండు విశేషమైన పూజలు జరుగుతుంది.
అమావాస్య
ఇక్కడ అమావాస్య పూజ కూడా జరిపిస్తాము. మీ చిత్తూరు పరి పరిసర ప్రాంతాలందరూ వాళ్ళు కూడా ఈ గుడికి వచ్చి ఈ పూజలో పాల్గొని వాళ్ళందరూ కృప అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
వచ్చి ఆనందం.